జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు ఉగాది రోజు ఉదయం పూట మనము ఇల్లు శుభ్రం ఎలా చేసుకోవాలి, తోరణం ఎలా కట్టాలి, స్వస్తిక్ గుర్తులు ఎక్కడెక్కడ వెయ్యాలి, ఎలా వెయ్యాలి అనేది మనం అన్నీ కూడా ఇక్కడ తెరుచుకుందాం. కానీ మీరు ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుందనమాట. అయితే మనం ముందుగా ఏం చేయాలంటే తడిగుడ్డ పెట్టాలి అంటే ముందుగా ఆ నీళ్ళలో కొంచెం చిటికెడంత పసుపు, చిటికెడంత గళ్ళుప్పు, మనకు సముద్రపు ఉప్పు ఉంటుంది కదా, అది వేసి మనం ఈ నీళ్ళు కలిపి మనం తడిగుడ్డ పెట్టాలి. పెట్టిన తర్వాత శుభ్రంగా అయిపోయిన తర్వాత మీరు వీలైతే ఆవు పంచతం చల్లుకోండి, లేదు అంటే ఇక మనకి సరిపోతుంది. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు నెగటివ్ ఎనర్జీ అనేది ఏ ధూళి ద్వారానైనా రావచ్చు. మీ పిల్లలు తిరుగుతూ ఉంటారు, బయట వాళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు వాళ్ళ ద్వారా మీకు ఏదైనా ఉంటే ధూళి అనేది నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అది తొలగిపోవటానికి మనం ఇలాగా తడిగుడ్డ పసుపు అవి పెట్టుకొని, అందులో ముందు రోజు గ్రహణం కూడా ఉంటుంది కదా, గ్రహణ దోషాలు కూడా ఉంటాయి కదా, ఆ రాత్రికి మనం ఎలాగో శుభ్రం చేసుకుంటాము, కానీ మళ్ళీ అది సరిపోదండి, మళ్ళీ ఉదయం శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు మరుసటి రోజు పండక్కి తగ్గట్టుగా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఇలాగా తడిగుడ్డ పెట్టిన తర్వాత మనము పొయ్యి దగ్గర కూడా శుభ్రం చేసుకోవాలండి. పొయ్యిని తుడుచుకోవాలి. వంటగదిలో మనం స్వస్తికి గుర్తు అనేది వేసుకోవాలని నేను చూపించాను కదా, అలాగా స్వస్తికి గుర్తు వేసుకోవాలి. అక్కడ పొయ్యి దగ్గర బొట్లు అవి పెట్టుకొని శుభ్రంగా చేసుకోవాలి. అదేవిధంగా మనకి అక్కడ అందరూ దేవతలందరూ కూడా మనకు వంటగదిలోనే ఉంటారు. మీకు తెలుసో లేదో, పూజ అంటే గుడిలో గర్భగుడిలో, గర్భగుడి ఎలాగో మనకు వంటగది కూడా అలాగే. ఎందుకు అంటే వంటగదిలో కూడా మనకి అందరూ దేవతలు ఉంటారు. అక్కడ అన్నపూర్ణాదేవి ఉంటుంది, అదేవిధంగా లక్ష్మీదేవి ఉంటుంది. మనకి కనిపించే మనకి సూర్యుడు, మనం ఎప్పుడు తూర్పు వాకిలు ఉన్న వాళ్ళకి సూర్యుడు కిరణాలు ఎప్పుడు కూడా వంటగదిలో పడతాయండి. సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు, అగ్నిదేవుడు ఉంటాడు, జలదేవుడు ఉంటాడు, ఇలాగ అందరు దేవుళ్ళు ఉంటారండి అక్కడ. అందువలన పూజ గదిలో మనకి ఖచ్చితంగా పొయ్యి దగ్గర మాత్రం ఇలాగ చేసుకుంటే చాలా మంచిదండి. శుభ్రంగా చేసుకొని ఇలాగా మనకి ఎప్పుడు అష్టదేవతలు అక్కడే కొలువై ఉంటారని మనకు పురోహితులు చెప్తూ ఉంటారు. వంటగదిలో మనం ఇలాగ అయిపోయిన తర్వాత, తుడుచుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే తోరణాలని తయారు చేసుకోవాలి. నేనైతే 3 దారాలు తీసుకున్నానండి. పసుపు దారం, ఎర్ర దారం, నల్ల దారం. నల్ల దారము మనకి శనీశ్వరుడికి ప్రీతికరం కదా. శనీశ్వరుడు మనల్ని చల్లగా చూడాలి అని చెప్పి కోరుకోవాలి. శనీశ్వరుడు ఎంత మేలు చేయగలడో అంత కీడు కూడా చేయగలడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన ఎప్పుడూ మనము కొలుస్తున్నట్టుగా, మనకి ఆయన్ని ఎప్పుడు పొగుడుతూ ఉండాలి కానీ మనం ద్వేషిస్తూ ఉండకూడదు. అమ్మో అని భయంగా ఉండకూడదు. ఆయనకి ప్రీతికరమైనవి చేస్తూ పెడుతూ ఉంటే ఆయన మనల్ని చల్లగా చూస్తే ఆయన చూసిన చల్లని చూపు ఎక్కడికో తీసుకువెళ్తుందంటండి మనల్ని. మనకి ధనికులను చేయటానికి కూడా శనీశ్వరుడికి చేతనవుద్దంట, దరిద్రుడిని చేయటానికి కూడా ఆయన వెనుకాడటట. అందువలన మనం ఏం చేయాలంటే, నేనైతే పల్సగా కట్టానండి. ఎందుకంటే మాకు గుమ్మానికి మేకులు అవి కొట్టనివ్వరు. నేను గమ్ముతో అంటించాను. ఆ గమ్ముకి బలంగా ఎక్కువ ఆకులు ఎక్కువ కట్టాము అంటే బరువు ఎక్కువ అయ్యి పడిపోతుందని చెప్పేసి నేను చిన్నగా పలసగా కట్టాను. 3 ఆకులు మామిడాకులు, 3 మనకి వేప ఆకులు, 3 అంటే ఇవి ఉంటాయి వీనెల్లాగా అవి తీసుకున్నాను. మనకు వేపాకు అంటే చాలా చల్లని తల్లి అండి అమ్మవారు, ఆదిశక్తి పరమేశ్వరి దేవి అండి. మనకు ఆదిశక్తి కూడా అంటూ ఉంటారు. ఆ వేప చెట్టు మనకు వేప పువ్వుని పూజ మనకి పచ్చడికి తయారు చేయటానికి వాడతాం కదా, అందువలన వేప పువ్వుని కూడా వేప ఆకులు కూడా కడతారండి. మామిడి ఆకులతో పాటు వేపాకు, మామిడాకులు, వేప పువ్వుని మూడింటిని కలిపి తోరణంలాగా కడతారు. ఇలాగ 3 దారాలు చెప్పాను కదా, ఎర్రది, పసుపు, నలుపు 3 కలిపి పసుపు రాసి ఆ మూడింటికి మనం ఇలాగ తోరణంలాగా కట్టుకోవాలండి గుమ్మానికి. మెయిన్ గుమ్మానికి మనం ఇంట్లోకి ఏ దుష్టశక్తి రావటానికి వీలు లేకుండా. మనకు షష్టగ్రహ కూటమి ఏర్పడనుంది కదా, చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. మనకు గ్రహాలన్నీ కూడా ఒకే రాశిలోకి ప్రవేశిస్తున్నాయట. అందువలన అన్ని రాసుల వారికి కాదండి, కొన్ని రాసుల వారికి. కానీ ఎవరైనా కూడా ఇలా గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదండి. వేపాకు, వేప పువ్వు, అదేవిధంగా మామిడాకులు ఇలా కట్టుకున్నట్టయితే చాలా మంచిది. వేప చెట్లు అందరికీ అందరి ఇళ్ళల్లో దొరుకుతాయండి. వేపాకులు కరువేం కాదు, దొరుకుతాయి. మామిడాకులు ఎలాగో మీరు కొంటారు, దొరకని వాళ్ళు, దొరికిన వాళ్ళు మామిడాకులు ఎక్కువగా కట్టుకుంటే చాలా మంచిదన్నమాట తోరణానికి. అదేవిధంగా స్వస్తిక్ గుర్తు మనం పొయ్యి దగ్గర వేసుకున్నాము. ఇంకొకటి మనకు మెయిన్ గుమ్మానికి పైన వేయండి. మనకు లోపలికి ఏ దుష్ట శక్తిని రానివ్వకుండా చేస్తుందట. మీకు తెలుసో లేదో గర్భగుడిలో పైన రాక్షసుణ్ణి వేస్తారు తెలుసు కదా. ఆ ఒక రాక్షసుడు అనేవాడు ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటాడు. ఎక్కడెక్కడి నుంచి తెచ్చిపెట్టినా కూడా ఆకలి తీరేది కాదట అతనికి. కానీ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఆ గుమ్మం పైన, గర్భగుడిలో గుమ్మం పైన ఉండు, నువ్వు ఇక్కడ వచ్చిపోయే జనాల పాపాలన్నిటినీ తీసుకోమని చెప్పి వరం ఇస్తాడట. అప్పుడు ఆ పాపాలు మానవ జన్మలో సహజం కదా. పాపాలు చేయటం మనకు తెలిసి కొంత తెలియక కొంత చేస్తూ ఉంటాం కదా, ఆ పాపాలే ఆయనకి సరిపోయాయట. ఇక అలాగే మనకి ఇంట్లోకి ఏ రూపానైనా దుష్ట శక్తులు రావచ్చు కదా, ఆ దుష్ట శక్తుల్ని నివారించాలి అంటే మనకు సంవత్సరం అంతా కూడా మెయిన్ గుమ్మం పైన మీరు నేను చూపించాను కదా, ఆ విధంగా పైన మీరు స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోండి. వేసుకొని కుంకుమ అవి పెట్టుకొని అలాగే ఉంచేసేయండి. సంవత్సరం పాటు అలాగే ఉంటుంది. మీకు సంవత్సరం పొడవుతున్న ఆ స్వస్తిక్ గుర్తు మనల్ని కాపాడుతుందట. పిల్ల పెద్దలందరినీ కూడా కాపాడుతుందంట, చల్లగా చూస్తుందట మనల్ని. ఇలాగా తోరణం కట్టి ముందుగా మనం స్వస్తిక్ గుర్తు వేసి ఆ తర్వాత తోరణం అనేది ఇలా కట్టుకోండి. శుభ్రంగా కట్టుకున్న తర్వాత మీరు ఇక ఇంట్లో శుభ్రంగా నేను చెప్పా కదా, పట్టాలు దగ్గర నుంచి ఇంట్లో నేను అన్నీ ఉతికేసానండి. కాళ్ళ పట్టాల దగ్గర నుంచి శుచిగా శుభ్రంగా దుప్పట్ల దగ్గర నుంచి మనకు బూజులు అవి తులపటం దగ్గర నుంచి అన్నీ శుచిగా చేసుకోవాలి. ఇలాగ నేను ఒక గమ్ము పేపర్ ఉంటే రెండు వైపులా ఉంటుంది చూడండి గమ్ము, ఆ పేపర్ కంటించానండి. ఈ బరువుకే ఆగట్లేదు, నాకు నిలబడలేదనమాట చాలాసేపు, ఎక్కువసేపు నిలబడదు, కాసేపు అలా పెట్టి ఉంచాల్సిందే. ఇక ఏం చేస్తాం మనం, మన సొంత ఇల్లు కాదు కదా, అద్దె ఇల్లు కదా, మనం నచ్చినట్టుగా ఉండాలంటే ఉండటం కుదరదు కదా. ఇలాగా పల్చగా కట్టాను అనమాట. మీరు ఒత్తుగా కట్టుకోండి, ఎంతో అందంగా ఎంతో బాగుంటుందండి. అలా కట్టుకున్నట్టయితే గ్రీన్గా ఇల్లంతటికి కూడా మనకి ఎనర్జీ అనేది వస్తుందండి. మనకి ఎంతో శక్తి మనకి వస్తుందన్నమాట. ఇలా కట్టాను చూడండి. అయితే ఇక కాళ్ళ పట్టాల దగ్గర నుంచి అన్నీ శుభ్రంగా చేసుకోవాలి. ఇక మనం ఇవి కట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. తర్వాత మనం పాలు పొంగించుకొని ఆ తర్వాత పాయసం వండుకొని దేవుడికి పెట్టుకొని నైవేద్యంగా మనము తినాలి. ఇక ఆ తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో కామెంట్స్ పెట్టండి. ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు కూడా మీరు ఇలాగా కట్టుకున్నట్టయితే తోరణము చాలా మంచిదండి. క్షేమంగా ఉంటారు, పిల్లలకి సుఖశాంతులతోటి ఉంటారు. మీ కోరికలు పంటలు అన్నీ కూడా తీరు.